ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే నిజరూపంలో భక్తులకు దర్శనమిచ్చి మిగతా 364 రోజులు చందనంతో కప్పి ఉన్న లింగాకృతిలో కనిపిస్తారు సింహాచలంలోని వరాహ లక్ష్మీ నృసింహస్వామి. ఏటా వైశాఖ శుద్ధ తదియ నాడు స్వామి విగ్రహం నుంచి చందనాన్ని ఒలిచి మళ్లీ కొత్త చందనాన్ని పోస్తారు. దీనినే చందనోత్సవం అంటారు. చందనం ఒలిచి మళ్లీ పూసే మధ్యలో 12 గంటల పాటు భక్తులకు వరాహం తల, సింహం తోక, మనిషి శరీరంతో ఉండే నృసింహస్వామి నిజరూపాన్ని దర్శించుకునే అవకాశం లభిస్తుంది. అయితే నృసింహస్వామికి పూసే చందనాన్ని ఎవరు ఎలా తయారు చేస్తారు? ఎంత చందనం పూస్తారు? తొలగించిన చందనాన్ని ఏం చేస్తారు? చందనోత్సవం సాధారణంగా ఏప్రిల్ లేదా మే నెలలో జరుగుతుంది. చందనం తయారీకి కావలసిన జాజిపోకల అనే మేలు రకం గంధపు చెక్కలను ఏటా తమిళనాడులోని తంజావూరు నుంచి తెస్తారు. చందనోత్సవం కోసం తమకు గంధం చెక్కలు కావాలంటూ తమిళనాడు ప్రభుత్వానికి సింహాచలం దేవస్థానం అధికారులు లేఖ రాస్తారు. అక్కడి నుంచి తీసుకొచ్చిన గంధపు చెక్కలను అరగదీసేందుకు ఆలయ వైదికులు ముహూర్తం పెడతారు. ఆ రోజున గంధపు చెక్కలకు పూజలు నిర్వహించి ఆలయ ప్రధాన అర్చకుడు తొలి గంధం చెక్కను అరగదీస్తారు. తొలి విడతగా సమర్పించేందుకు సుమారు 3 మణుగులు అంటే 125 కిలోల చందనాన్ని ఆలయ బేడా మండపంలోని రాళ్లపై సిబ్బంది అరగదీస్తారు.
పుణ్యాహ జలాలతో ఈ సానలన్నింటినీ ప్రోక్షణం చేసుకుని ఈ తీసేటువంటి చెక్కని మొదటిసారిగా ఆలయ ప్రదక్షిణ పూర్వకంగా స్వామి దగ్గర ఉంచి దానికి అర్చనం జరిపించి ఆ చెక్కని మళ్ళీ ప్రదక్షిణ పూర్వకంగా తీసుకుని వచ్చి చందనం సేకరించి ఆ సేకరించిన చందనాన్ని మళ్ళీ స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి సమర్పించడం జరుగుతుంది. సంప్రదాయ వస్త్రధారణం చేస్తూ మూతికి గుడ్డల్ని కట్టుకొని ఏ స్వేద బిందువులు రాలకుండా పవిత్రంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
చందనోత్సవానికి కొద్ది రోజుల ముందే ప్రారంభమయ్యే గంధపు చెక్కల అరగతీత కార్యక్రమంలో ఆలయ సిబ్బందితో పాటు ముందుగా దరఖాస్తు చేసుకున్న కొందరు భక్తులు కూడా పాల్గొంటారు. ఈ చందనానికి సుగంధ ద్రవ్యాలు కలుపుతారు. చందనోత్సవం రోజు అర్ధరాత్రి నుంచి బంగారు బొరుగులతో నృసింహస్వామి విగ్రహంపై ఉన్న చందనాన్ని వలవడం మొదలు పెడతారు. అది పూర్తయిన తర్వాత స్వామి నిజరూప దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. ఆలయ ధర్మకర్తలైన విజయనగరం రాజులు నిజరూప నృసింహస్వామి తొలి దర్శనం చేసుకుంటారు. చందనోత్సవానికి ఆంధ్ర, తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు.
నిజరూప దర్శనాలు పూర్తయిన తర్వాత చందనం పూయడంతో నృసింహస్వామి నిజరూపం నుంచి నిత్య రూపంలోకి మారతారు. ప్రతి ఏటా అక్షయ తృతీయతో పాటు వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మరో 3 మణుగుల చొప్పున చందనాన్ని స్వామివారికి పోస్తారు. ఇలా ఏడాదిలో 4 సార్లు మొత్తం 12 మనుగులు అంటే 500 కేజీల చందనాన్ని స్వామికి పోస్తారు.
అలా ఏడాదిలో 4 విడతల కింద 12 మణుగుల చందనాన్ని స్వామికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. తొలి విడతగా చందనోత్సవం రోజు రాత్రి అంటే వైశాఖ శుద్ధ తది నాడు రాత్రికి 3 మణుగులు చందనం సమర్పిస్తారు. మరి నిజరూప దర్శనం రోజు రాత్రికి స్వామికి అన్ని పూజాది కార్యక్రమాలు నిర్వహించి సహస్రకట్టాభిషేకం అనంతరం తొలి విడతగా తిరిగి నిజరూపం నుంచి నిత్యరూపంలోకి తీసుకువస్తారు.
చందనం అరగతీత తర్వాత మిగిలిన గంధపు చెక్కలను తూకం వేసి వాటిని ఆలయ భాండాగారంలో భద్రపరుస్తారు. ఏటా నృసింహస్వామి విగ్రహం నుంచి ఒలిచే చందనాన్ని చిన్న ప్యాకెట్లుగా చేసి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. స్వామికి చందనం ఎందుకు పోస్తారనే దానికి పూజారులు చెప్పే కారణం ఏంటంటే, పురాణాల ప్రకారం పురూరవ చక్రవర్తి ఆకాశ మార్గాన విహరిస్తూ సింహాచలం కొండపైకి వచ్చినప్పుడు ఒక పుట్టలో 12 అడుగుల మట్టితో కప్పి ఉన్న వరాహలక్ష్మీ నృసింహస్వామిని చూస్తారు. అక్కడే ఆలయాన్ని నిర్మించి 12 అడుగుల ఎత్తైన మట్టికి బదులు 12 మణుగుల చందనం పోత వేస్తారు. అదే సంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తూ పుట్టను తొలగించిన వైశాఖ శుద్ధ తదియ రోజే చందనోత్సవం నిర్వహిస్తున్నారు. అలాగే నరసింహస్వామి ఉగ్రస్వరూపం కాబట్టి శాంతింపచేయడానికి చందనం పోస్తారని కూడా మరికొందరు చెబుతుంటారు.